మనకు అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలు అన్నిటి కూడా వ్యక్తిగతంగా మనం ఏదైతే లబ్ధి పొందుతున్నామో అది మన హరిజనవాడ 3కి సంబంధించింది. ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఎంత లబ్ధి పొందున్నామో గవర్నమెంట్ తరఫున, అదేవిధంగా అందరికి సంబంధించినటువంటి మనకు అభివృద్ధిలో ఏమేమి జరిగాయి అనేది మనకు మాత్రమే కాకుండా ప్రభుత్వం ఇంకా మున్సిపాలిటీకి ఎంత చేసింది, మొత్తానికి జిల్లా వైజ్ ఎంత చేసింది, అదేవిధంగా రాష్ట్రం మొత్తం మీద ఎంత ఖర్చు పెట్టింది అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ క్షుణ్ణంగా తెలుసుకునే కార్యక్రమంలోనే ఒక సూచిక బోర్డు ద్వారా అధికారులందరూ కూడా అదేవిధంగా నాయకులతో సమన్వయం చేసుకొని మన యొక్క సూచిక బోర్డు ద్వారా ఈ విషయాలన్నీ కూడా తెలియపరుస్తూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా.
వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్కు మన జగనన్న ఎందుకు కావాలి మళ్ళా సీఎం అనే ప్రోగ్రామ్కి విచ్చేసిన అందరికీ, మన ముఖ్యమంత్రి గారు మనకు ఎంతో మేలు జరిగింది. మన మహిళలకే ప్రతి ఒక్క పథకాలు మన మహిళలకే పెడుతున్నారు మన సీఎం గారు. అందుకని మనం ఎంతో ధన్యమా. రుణమాఫీ నాలుగు దఫా, మూడు దఫాలు పూర్తి చేస్తున్నారు. చెప్పినప్పుడు సంవత్సరానికి ఒక విడత ఇస్తున్నారు, 4 సంవత్సరాలకు పూర్తి చేస్తానన్నారు రుణమాఫీ. ఈసారి జనవరి ఈ నెల లాస్ట్ కల్లా మళ్ళీ నాలుగో విడత పడుతుంది, అది రుణమాఫీ పూర్తి అయిపోతుంది. ఇచ్చిన మాటకు నెరవేర్చుకున్నారు మన సీఎం గారు. సంవత్సరానికి ఇంత, సంవత్సరానికి ఇంత అని. కానీ ఇప్పుడు మనకు మన ఊర్లో చూసుకుంటే మన వార్డులో ఇక్కడ మనకు నీళ్ళ సమస్య ఎక్కువ ఉన్నదమ్మా. మన ఎమ్మెల్యే గారు 150 కోట్లు ఖర్చు పెట్టి శ్రీశైలం నుంచి మైలవరంకు, మైలవరం నుంచి మన ఊరికి తెప్పించినారు. మనకు అర్ధరాత్రిలో వస్తున్నాయి ఇక్కడ నీళ్లు. చాలా మంది మాకు కష్టం ఉంది అంటున్నారు నీళ్లతో. కానీ ఇప్పుడు కష్టం అనేది లేదు, పగులే వస్తున్నాయి మనకు. రాత్రులు నిద్ర మేలుకోకుండా నీళ్ళతో ఇబ్బంది లేకుండా ఇప్పుడు బాగుంది కదమ్మా మనకు, నీళ్ళ సమస్య లేకుండా అన్ని మంచి నీళ్ళే వస్తున్నాయి, ఉప్పు నీళ్ళు అనేది లేదు. అట్లాగా ఈ వార్డులో ప్రతి ఒక్క వార్డుకు ఇక్కడ వీధి వీధికి రోడ్లు వేసినాం, కాలువలు వేసినాం. మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క వార్డు కలిపి 100 కోట్లు అభివృద్ధి పనులు చేస్తున్నాం మేము. మన ప్రభుత్వం వచ్చినాంచి, మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి వచ్చినాంచి, మన ఎమ్మెల్యే గారు మన ఊరికి వచ్చినాంచి, గెలిచినాంచి ముందు ఉన్నారు కానీ మన ప్రతిపక్షంలో ఉన్నారు. మన ఎమ్మెల్యే గారు ఏం చేయలేకపోయినారు. కానీ అదే మన ప్రభుత్వం వచ్చినాక మన ఎమ్మెల్యే గారు మన ఊరికి ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. అందుకని మళ్ళా మనం ఈసారి మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకొని మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎం అని చేసుకొని మనం అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన రాచమల్ల శివప్రసాద్ అన్న గారికి, అట్లే ఈ పార్టీ తరఫున వచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన జగనన్న మన ఆడవాళ్ళ తరఫున, మహిళల తరఫున అమ్మఒడి కానీ, పేద వైఎస్ఆర్ ఆసరా కానీ, వైఎస్ఆర్ రుణమాఫీ కానీ ఎన్నో పథకాలు, అట్నే నేతన్న నేస్తం అనే ఎన్నో పథకాలు తెచ్చి మనకు మేలు చేసినాడు. అట్లే మన రాచమల్ల శివప్రసాద్ అన్న గారు కూడా మన వార్డుకు 43వ సచివాలయం పరిధిలోనే మన సమస్యలు కనుక్కొని 1 కోటి 9 లక్షలకు రోడ్లు కాలువలకు మనకు పనులు చేసినాము. అట్లే ఈ గడప గడప ప్రోగ్రాంకు సమర్పించుకొని 20 లక్షల పనులు జరుగుతున్నాయి. దాంట్లోనే నాడు నేడులో మన స్కూలు, మన వార్డుకు సంబంధించిన స్కూలు ఏదైతే ఉందో, గవర్నమెంట్ స్కూల్ ఏదైతే ఉందో దాన్ని కూడా 20 లక్షలు తో బాగు చేసినాము. అట్లే ఈ మనకి ఇంకా వర్కులు కూడా బాగా జరుగుతున్నాయి. మన ఎమ్మెల్యే గారు వచ్చినాక మనకు మన వార్డుకి ఎన్నో మేలు జరిగింది. ఇంకా మన నీటి సమస్య ఎక్కువగా ఉన్నది మన వార్డులో. ఏ టైంలో ఆ టైంలో అలారం పెట్టుకొని మరీ నీళ్లు వేసుకునే టైం ఉన్నది మనకు. ఇప్పుడు అది లేదమ్మా, 5 కల్లా కరెక్ట్గా గంట కొట్టినట్టు సాయంత్రం 5 కల్లా నీళ్లు వదులుతున్నారు. అది కూడా మీరు గమనించాలా, అప్పటికి ఇప్పటికి ఎంత మార్పు వచ్చిందో మన వార్డు. కానీ ఈ ఎమ్మెల్యే వచ్చినాక మనకి ఎంత బాగుందో. నేను ఈ వార్డు కౌన్సిలర్గా గెలిచినాక ఏ మేలు చేసినానో మీరే చూసుకొని మన ఎమ్మెల్యే గారిని అట్లే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించాలని కోరుకుంటూ నాకు.
గతానికి ఇప్పటికి వ్యత్యాసం చూడండి చాలు తల్లి, ఇంతే. మీరు ఓటు వేయాల్సినటువంటి బాధ్యత మీకు ఉంది కాబట్టి మరొక 2 నెలల్లో 3 నెలల్లో ఓటు వేస్తారు. ఓటు వేసే ముందు పిల్లలు మాట్లాడదమ్మా, ఓటు వేసే ముందు వాళ్ళు చెప్పినట్టు, అరుణమ్మ చెప్పినట్టు, లక్ష్మీదేవమ్మ చెప్పినట్టు వ్యత్యాసాన్ని గమనించండి. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, నేను నాకంటే ముందుండే ఎమ్మెల్యేలు.
కౌన్సిలర్ అరుణమ్మ, మీ కౌన్సిలర్ ముందు ఎవరున్నారో వాళ్ళు, ఈడుండే ఇంతకుముందు చైర్మన్, మా చైర్మన్ అమ్మ. ఎవరు వచ్చిన తర్వాత మన వార్డు బాగుంది, ఎవరు వచ్చిన తర్వాత ఎవరు పాలనలో మేము కొద్దిగా సంతోషంగా ఉండాము, మా పిల్లలు బాగా చదువుకుంటున్నారు, మా బాకీలు ఎవరు కట్టినారు, మా వడ్డీలు ఎవరు కట్టినారు, మా పెన్షన్ ఎట్లొస్తుంది, ముందు ఎట్లొస్తుంది, మగ్గం నేస్తే లెక్క ఇంతకుముందు ఇచ్చినారా ఇప్పుడు లేదా, కరోనా వచ్చినప్పుడు ఎవరు ఆదుకున్నారు, నీళ్ళు ఇంతకుముందు పరిస్థితి మన పరిస్థితి ఏంది, నీళ్ళకి ఎంత కటకటా మనము, ఇప్పుడు నీళ్ళు ఎట్లొస్తున్నాయి, ఆ నీళ్ళు ఎవరు తెప్పించినారు, 150 కోట్లు పెట్టి శ్రీశైలం నుంచి ఎమ్మెల్యే ఎట్లా తెప్పించినాడు, ఎందుకోసం తెప్పించినాడు? ఏ కదమ్మా, ఏ కదా ఆలోచించాల్సింది, అంతేనా? సగటు మనిషి జీవితంలో ఏముంటాయి తల్లి పెద్ద పెద్ద విషయాలు? దైనందిన మన జీవితంలో మన పేదరికానికి ఒక మనిషికి మౌలికమైన వసతులు, ఆర్థికపరమైన ఇబ్బందులు తప్ప మరొకట్లేదు, అంతేనా? మౌలికంగా వసతులు అంటే ఏంటి? ప్రధానమైనది త్రాగునీరు, రెండోది మంచి రోడ్డు, పారిశుద్ధ్యం బాగుండాలా, కాలువలు, విద్యుత్ దీపాలు బాగుండాలా, ఒక మంచి బడి కావాలా, ఒక మంచి గుడి కావాలా, ఒక మంచి హాస్పిటల్ కావాలా. ఇవి ప్రాథమికమైన అవసరాలు ఇవి మనిషికి. ఇవి ఎవరు సమకూర్చినారు? మాకు నీళ్ళు ఎవరు వచ్చినాక వచ్చినాయి, మా పిల్లలు చదువుకునే బడి ఎవరు వచ్చినాక బాగా చేసినారు, రోడ్లు ఎవరు వేసినారు, కాలువలు ఎవరు కట్టినారు, ఎవరు అందుబాటులో ఉండారు, ఎవరు మీతో ప్రేమగా ఉండారు, ఎవరు మీరు పిలిస్తే పలుకుతున్నారు, మీకు ఆపద వచ్చినప్పుడు వ్యక్తిగతంగా ఎవరు సహాయం చేస్తున్నారు? ఈ వార్డులో ఉండే తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారా, నాగేంద్ర చేస్తున్నాడా? సింపుల్. ఎవరు చేస్తున్నారు? ఎమ్మెల్యే చేస్తున్నాడా? వరదరాజులరెడ్డి కానీ అంతకుముందు ఉండే వాళ్ళుగా ఎవరైనా సరే చేసినారా? గమనించండి. ఎవరు మంచి చేసింటే, ఏ ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటే, ఏ పాలకులు మిమ్మల్ని సక్రమంగా ముందుకు నడిపించి మీ భవిష్యత్తు కోసం ఆరాట పన్నారో అటువంటి పార్టీలను, అటువంటి నాయకులను గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా అనారోగ్యంతో ఇబ్బంది పడకూడదు, ప్రమాదవశాత్తు మరణించకూడదు, డబ్బు లేకుండా అని చెప్పి అందరూ 5 లక్షల కార్డు ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తే జగన్మోహన్ రెడ్డి 25 లక్షల కార్డు ఇచ్చినాడు మీకు. ఇంకా మీకు రాలే, వస్తుంది ఈ బుద్ధ రేపు. 25 లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాం. ఇన్ని చేసిన తర్వాత మీరు ఏ పార్టీకి ఓటేయాలమ్మా? ఎలాగదమ్మా? ధర్మం తల్లి, న్యాయం తల్లి అది. మీరు జగన్మోహన్ రెడ్డి గారికి వేయకుండా, ఆ గుర్తు మీద పోటీ చేసిన మాకు వేయకుండా మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే మాకు బాధ అనిపిస్తుందా అనిపిదా తల్లి? మాకు బాధ అనిపిస్తుందా అనిపిదా? ఇన్ని చేసిన తర్వాత మీరు మావారు అనుకోని, మా కుటుంబ సభ్యులు అనుకోని, మా అమ్మలు అనుకోని, అక్కలు అనుకోని, చెల్లెమ్మలు అనుకోని ఇంత ప్రేమగా మీ పట్ల మేము ఉండి చేసి వ్యక్తిగతంగా కూడా చేసినామమ్మా. మేము ఇదే కాదు, ప్రభుత్వమే కాదు, ఎవరు మమ్మల్ని కలిసినా కూడా నా శక్తికి నేను కానీ, ఆ పిల్లోడు నాగేంద్ర కానీ, మా లెవెల్లో ఎవరైనా సరే నా ఇంటి దగ్గర కానీ ఎవరు వచ్చి ఆపదని చెబితే అడిగితే సహాయపడకుండా ఎవరికి లేను నేను. అది ఆరోగ్యం కావచ్చు, ప్రాణం కావచ్చు, మరణం కావచ్చు, పాప పెళ్లి కావచ్చు, ఏదైనా కానీ, బువ్వ కానీ, అడిగిన ప్రతి సహాయంలోనూ నా వంతు ధర్మంగా ప్రతి మనిషికి సహాయం చేసిన నేను. వ్యక్తిగతంగా మేము సహాయపడి మా పార్టీ జెండా మీకు సంక్షేమం పేరుతో ఆర్థిక సహాయం చేసి, నా నాయకత్వం మీ వార్డును అభివృద్ధి చేసి, మరి ఓటు అడిగేదానికి నాకు హక్కు ఉందా, తెలుగుదేశం వాళ్ళకి హక్కు ఉందా తల్లి? వాళ్ళకి హక్కే లేదమ్మా. వాళ్ళు ఊరికే మాట్లాడుతున్నారు. ఏం చేసినారని 2014-19 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నది. నేను ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేను, వాళ్ళు అధికార పార్టీలో ఉండారు. వాళ్ళ చైర్మనే ఇక్కడ రాజ్యం వెళ్తున్నారు, మున్సిపల్ చైర్మన్ వాళ్ళే, ప్రభుత్వం పైన వాళ్ళదే. 2014 నుంచి 19 వరకు గడిచిన 5 సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ ఊళ్ళో ఉండే తెలుగుదేశం నాయకులు ఈ ఊరికి 1 కోటి రూపాయల అభివృద్ధి చూపిమనమ్మా, నేను ఎలక్షన్లో పోటీ చేయను. కోటి వద్దులే, మీ ఊర్లో, మన ఊర్లో, మీ వార్డులో ఉండే స్కూలుకు 10,000 పెట్టి బాత్రూమ్ కట్టించింటే నామినేషన్ వేయను. సవాల్. 10,000 పెట్టి మీ స్కూలుకు బాత్రూమ్ కట్టించింటే మీ పిల్లలకు నామినేషన్ వేయడు రాచమల్లు. చదువుకుండే పిల్లల కోసం ఒక స్కూలుకు 10,000 రూపాయలు పెట్టి బాత్రూమ్ కూడా కట్టించలేని మీరు 1 కోటి రూపాయలు కూడా 5 సంవత్సరాల కాలంలో ఈ ఊరి అభివృద్ధికి కేటాయించని మీరు, తాగడానికి నీళ్లు లేక కటకట అంటే 5 సంవత్సరాలు మీకు పదవీ కాలం ఇస్తే గుక్కెడు నీళ్లు తాపడానికి శక్తి లేని అసమర్థులు మీరు. ఈ బుద్ధు ఓటు అడగనీకి వస్తారా మీరు? ఎక్కడ న్యాయం ఉంది మీరు ఓటు అడగడానికి? ఏ ముఖం పెట్టుకొని మీరు ప్రజల దగ్గరికి ఓటు అడగడానికి వస్తా ఉన్నారు? 2014-19 పదవీ కాలంలో మీరు ఈ ప్రొద్దుటూరు పట్టణానికి మంచినీళ్ళు ఇచ్చి ఉంటే ఓటు అడిగేదానికి హక్కు ఉంది మీకు. పేదరికంలో ఉండే ఈ కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని మీ ప్రభుత్వం చేస్తుంటే ఈరోజు మీరు మీ ముఖాలు పెట్టుకొని వచ్చిందరు ఓటు అడగడానికి. ఏం చేయలేదు తల్లి ఎన్ని వాళ్ళు. ఈరోజు మేము అడుగుతున్నాం ధైర్యంగా, ఒక్కటే మాటే సూటిగా అడుగుతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గడప గడపను స్పర్శించి ఉంటే, ఇంటి ఇంటికి పేదరికానికి మేము సహాయపడి ఉంటే, సంక్షేమ పథకాల పేరుతో 2, 3, 4, 5, 6 పథకాల చొప్పున ప్రతి సంవత్సరానికి 70,000, 80,000, 1,00,000 రూపాయలు మీకు ఆర్థిక సహాయాన్ని మా జెండా చేసి ఉంటే, పొదుపు సంఘాల్లోని మహిళల యొక్క రుణాలను మేము చెల్లించి ఉంటే, నాడు నేడు మన బడి కింద మీ పిల్లల స్కూళ్ళు బాగు చేసి ఉంటే, మున్సిపల్ చైర్మన్ భీమునిపల్లి లక్ష్మీదేవి గారి నాయకత్వంలో మీ వార్డులో రోడ్డు కానీ కాలువ కానీ నిర్మించి ఉంటే, ఇంకా ఎన్నో సహాయాలు మీకు చేసి ఉంటే మాకు ఓటేయండి.
మేము చెప్పింది అబద్ధమైతే, మేము ఏమీ మీకు చేయకపోతే మాకు ఓటు వేయొద్దు, తిరస్కరించండి అని చెప్తా ఉన్నాం. ఎవరన్నా ఎప్పుడన్నా ఇట్లా చెప్పినారమ్మా పోటీ చేసేవాడు నాకు ఓటు వేయకని? చంద్రబాబు నాయుడు అంబుల పొదలో ఉండే అస్త్రాలు రెండు. ఒకటి అబద్ధాలు చెప్పడం ఉంది, పోయి నీ బిడ్డను అడుగు. నిత్యావసర వస్తువుల ధరలు కానీ, డీజిల్, పెట్రోలు, గ్యాస్ కానీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం పెంచుతుందా, కేంద్ర ప్రభుత్వానికి సంబంధమా అని అడగండి. మా ప్రభుత్వానికి సంబంధం ఉంటే మమ్మల్ని ప్రశ్నించండి, సమాధానం ఇస్తాం. మాకు సంబంధం లేదు, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి సంబంధం. ఇది తీసుకొచ్చి ఎవరి మెడకు వేస్తాడు చంద్రబాబు నాయుడు? మా మెడకేస్తాడు. బాగా వినండి తెలుగుదేశం పార్టీ మనుషులారా, మేము 1.25 సెంటు స్థలం ఇచ్చి, ఆ స్థలము మా చెల్లెలకు చూపించి, పట్టా కాగితం ఆమె పేరుతో రాసి, చేతిలో కాగితం పెట్టి, భూమిలో ఆమె నిలబెట్టి, ఫోటో తీయించి, ఇది నీ స్థలం, అమ్ముకుంటా అమ్ముకో, ఉంచుకుంటా ఉంచుకో అని చెప్పిందిరా ఈ ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ వాళ్ళను. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉండే సందర్భంలో ఈ పట్టణంలో ఏ ఒక్కరికైనా ఒక సెంటు స్థలం నువ్వు ఇచ్చి ఉంటే, ఒకే ఒక సెంటు స్థలం ఇచ్చి ఒక్కరి ఇల్లు నువ్వు కట్టించింటే ఎన్నికల్లో పోటీ చేయను. 24,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చిన మమ్మల్ని విమర్శించే అర్హత ఉందే? దీన్ని అబద్ధం. దానికి 10,000 రూపాయలు పేరు పెట్టి దానికి మిమ్మల్ని ఆకర్షితులు చేయడానికి, సెంటిమెంటల్ టచ్ చేయడానికి పసుపు కుంకుమంట. ఇదైతే పడతారు ఆడోళ్ళని, పసుపు అన్నే కుంకుమన్నే పడతారని. ఆ కాలాలు పోయినాయి, ఈ కాలాలు వేరు. పసుపు తీసుకున్నారు, కుంకుమ తీసుకున్నారు, సున్నం పెట్టినారు మట్టగా చంద్రబాబు నాయుడుకు. అది కరెక్ట్గా చేసినారు. అట్టటోడు ఈ పొద్దు ఆడపిల్లలకు 15 నూళ్ళు ఇచ్చాడంట. ఎంతమంది ఉంటే అంతమందికి గ్యాస్ సిలిండర్లు అంట, బస్సు ఎక్కితే ఫ్రీ అంట. ఇంకా రేపు దగ్గరకు వచ్చిన తర్వాత మెదడుకు కైపోతుంది, పదవి వ్యామోహం కైపోయి ఇంటికి ఒక విమానం కొనిచ్చంటాడు వాటం పడితే. ఏడా మేము తెచ్చుకోవాల్సినది? నా పార్టీ అధికారం లేకొస్తే, నేను ఎమ్మెల్యేగా గెలిస్తే 2024 వచ్చే నాటికి మంచినీళ్లు తీసుకొచ్చి ఇంటింటికి నీళ్లు ఇవ్వగలుగుతా. నీళ్లు ఇవ్వలేకపోతే 2024లో ఎన్నికల్లో నేను పోటీ చెయ్యను. ఏమ్మా చెప్పినానా పాప? చెప్పినా. ఇప్పుడు 2024 వచ్చింది, నీళ్ళు ఇచ్చినా పోటీ చేస్తానా? ఇది అమ్మా నిబద్ధత, ఇది నిబద్ధత. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి తల్లి. ఈ తమ్ముణ్ణి, ఈ అన్నను, పెద్దలైతే బిడ్డలాంటి వాడిని ఆదరించాలని, నా గౌరవానికి భంగం కలగకుండా అత్యధికమైనటువంటి మెజార్టీతో 1,00,000 ఓట్లతో నన్ను గెలిపించమని కోరుకుంటూ సెలవు తల్లి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.